అదిరన్ సంచ మహేశ్వరంకి అతి సమీపంలో హెచ్ఎండిఏ అప్రూవర్డ్ విల్లా ప్లాట్లు ఈఎంఐ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు AI Expert Sai Ramesh గారు. చాలా లేటెస్ట్ వచ్చేసినాయి ఏఐలో. చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం ఆయనతో షూట్ చేస్తున్నాం. ఒక్కసారి ఇప్పుడున్న లేటెస్ట్ అన్నీ కూడా ఆయన మాటల్లో వినేద్దాము. ముందుగా నానో బనానో, ఇది ఒక యాప్ అనమాట. దాని ద్వారా రకరకాలైనటువంటి క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు ఆయనే క్రియేట్ చేసుకున్నారు చూడండి, ఆయన పిక్ తోటి ఆయనే క్రియేట్ చేస్తున్నారు. ఇది ఎలా చేశారో ఏంటో అడుగుదాము. తర్వాత జెమినైలో కూడా చాలా డెవలప్మెంట్స్ వచ్చి అది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఇది చూద్దాం. ఏంటండి నానో బనానో ఏంటండి?
మేము యాక్చువల్గా ఏంటంటే గూగుల్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇమేజ్ మోడల్.
హాహా
మనం జనరల్గా ఇమేజెస్ క్రియేషన్ అంటే ఒకప్పుడు ఏఐతో ఏముంది, జనరల్గా మనిషి నవ్వుతున్నట్టు నుంచున్నట్టు ఫొటోస్ చేసేవాళ్ళం.
ఉండేది అవును.
ఇప్పుడు ఏంటంటే ఒక గ్రాఫిక్ డిజైనర్ చేసేటువంటి అన్ని వర్క్స్ చేయగలుగుతుంది.
ఓహో
ఇప్పుడు ఇది ఉంది కదండి ఎగ్జాంపుల్, నేను నా ఫోటో ఇచ్చాను, ఈ టెక్స్ట్ ఇచ్చి తమ్నేల్ చేయమన్నా అదే చేసేసింది,
ఓర్ని, ఇప్పుడు మాకు కూడా తమ్నైల్స్ అన్నీ అదే ఇచ్చేద్దాం ఇక.
అదే ఇచ్చేసింది. అది కూడా మళ్ళీ సైజు వైజ్గా ఇదిగోండి,
ఆహా ఓకే, ఈ సైజుకి ఏ ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో.
నాకు ఇన్స్టాగ్రామ్కి కావాలి అంటే ఇన్స్టాగ్రామ్కి, పోస్ట్ కావాలంటే పోస్టు, ఇలా ఒక ఇమేజ్ దగ్గర నుంచి, ఒక తమ్నేల్ దగ్గర నుంచి, ఒక wedding card, birthday posters, new year posters, ఇట్లా మనం ఏ డిజైన్ కావాలి అన్నా జస్ట్ మనం ఇదిగోండి, ఇది చూడండి, ఇప్పుడు ఈ బర్త్డే పోస్టర్స్ ఉన్నాయి.
అదే అర్థమైంది. బాబా
నేను జస్ట్ ఫోటో ఇచ్చి బర్త్డే పోస్టర్ చేయమంటే ఇలా చేసింది. అదే ఫోటోకి డ్రెస్ మార్చి చేయమంటే ఏంటి, మనం క్రిస్మస్కి క్రిస్మస్ డ్రెస్ చేయమంటే క్రిస్మస్ మొత్తం ఏఐ అండి.
ఏఐ ఇమేజ్ అండి ఇది కూడా.
అసలు మీకు ఒక రియల్ పర్సన్ లానే ఉంటుంది తప్ప ఏఐ అని చెప్పడానికి కూడా అవకాశం లేదు.
అదే
అంటే ఇదిగోండి, ఇప్పుడు నేను వారణాసి మూవీ పోస్టర్ ఇచ్చి వారణాసి మూవీ పోస్టర్ స్టైల్లో నా పేరు కావాలని అడిగితే చూడండి,
ఓహో, ఆ స్టైల్లో మీ పేరా ఇది?
సేమ్ చూడండి ఎగ్జాక్ట్గా చూడండి.
రైట్ రైట్.
అసలు మీకు ఇంకా ఒక ఏది కావాలన్నా ఇదిగోండి, ఇప్పుడు చాలామంది ఏంటంటే డైలీ గ్రీటింగ్స్ పెడతా ఉంటారు.
అవును, డైలీ పెడతా ఉంటా.
సో ఇప్పుడు మీకు మొబైల్ తమ్నైల్ అయినా ఏం కావాలి అన్నా దీనిలో అయిపోతాయి. ఇవన్నీ చాలా చిన్న చిన్నవండి. ఇంకా రియల్ కేస్ స్టడీస్ కన్నా చూస్తే ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం సిటీ ఇచ్చి హైదరాబాద్ ఇచ్చి హైదరాబాద్ ప్రజెంట్ ఎలా ఉంది అంటే హైదరాబాద్ సిటీ మ్యాప్ ఇచ్చిద్ది, అలా అలా ఇచ్చి మొత్తం అదే జనరేట్ చేసేసిద్ది.
న్యూయార్క్. ఓ
మీకు cartoon style infographics, for example నేను ఇప్పుడు ఏదైనా ఒక రెసిపీ తయారు చేయాలి అంటే మొత్తం స్టెప్ బై స్టెప్ ఇలా చేసి ఇచ్చిద్దండి.
ఓహో
ఏమేం చేయాలి, ఎలా చేయాలి, ఇవ్వండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేస్ స్టడీస్.
ఓ మనం జస్ట్ పిక్ ఇవ్వాలి, తర్వాత మనకేం కావాలో చెప్పాలి అంతే.
ఎట్లా అంటే మ్యామ్ మన అంతే, అసలు పిక్ కూడా అవసరం లేదు. ఇది చూడండి,
అంటే మరి మనుషులది పిక్ ఇవ్వాలి కదా, అక్కడ పెట్టాలండి తమ్నైల్లో.
యా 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 అంతే. ఇది చూడండి, ట్వంటీ మెంబర్స్ ఫొటోస్ ఇచ్చి ట్వంటీ మెంబర్స్ ఫొటోస్ ఇచ్చి వాళ్ళందరిది గ్రూప్ పిక్ కావాలంటే ఇలా వస్తుంది. మీకు ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ కూడా మీరు బాగా వైరల్ అవుతున్నాయి కానీ చాయ్ తాగుతున్నట్టు అది అది దీనిలో ఇదిగోండి, ఇదే చాలా చూడండి ప్రాంప్ట్ చూడండి, జస్ట్ ఏంటంటే పిక్స్ ఇవ్వాలంతే.
అవును, అందరు కలిసి తర్వాత ఒక చోట నుంచున్నట్టు, కబుర్లు చెప్పుకుంటున్నట్లు, లుంగీలు కట్టుకున్నట్టు. రియల్ పర్సన్సే కానీ మనం పిక్స్ సపరేట్ సపరేట్గా ఇచ్చినాం అంతే. ఓకే,
కొంతమంది సెలబ్రిటీస్ అయితే పిక్ కూడా అవసరం లేదు, పేరు ఇచ్చేస్తే సరిపోతుంది.
అది తీసేసుకుంటుంది.
ఇదిగోండి, మనకు ఓల్డ్ స్టైల్ సెల్ఫీ కావాలన్నా ఇది చూడండి.
ఓ
ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాప్లో ఏ ఏ ఏరియాస్ని హైలైట్ చేయమంటే కూడా అది ఆటోమేటిక్గా అదే హైలైట్ చేసేసిద్ది దాన్ని.
ఇంకా మీకు ఇంకొక మెయిన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి గోకుల్ చాట్ దగ్గర బ్లాస్ట్ జరిగింది.
అప్పుడు
ఆ టైము డేటు ఇచ్చి ఆ రోజు లాటిట్యూడ్ మనం మ్యాప్ కోఆర్డినేట్స్ ఇచ్చి నాకు పలానా డేట్ రోజు అక్కడ పిక్ కావాలి అంటే కూడా ఏ ఏ లొకేషన్ అయినా అప్పుడున్న పిక్ వస్తుంది.
అప్పుడు ఎలా జరిగిందో అలా పిక్ కూడా వచ్చేస్తుంది.
ఆ పిక్లో మళ్ళీ మనల్ని కావాలని యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ కూడా ఈవెన్ బుక్ కూడా డిజైన్ చేస్తుందండి. మనం జస్ట్ ఒక చిన్న ప్రాంప్ట్ ఇస్తే ఇప్పుడు ఇది చూడండి, ఈ పోస్టర్ అది తయారు చేసింది.
స్టీవ్ జాబ్స్.
ఇది మీకు మళ్ళీ ఏ లాంగ్వేజ్ అయినా చేసింది, ఎనీ language.
ఆహా, ఓకే, ఎనీ లాంగ్వేజ్
ఇదిగోండి, జస్ట్ మనం పిక్ ఇచ్చేసి నాకు ఈ లాంగ్వేజ్ కావాలి అంటే అలా జనరేట్ చేసేస్తుంది.
చేసేస్తుంది.
ఇదిగోండి మ్యాప్ ఇది కానివ్వండి, చూడండి. ఇంకా మీకు దీనిలో ఒక నోట్బుక్లో మీరు క్వశ్చన్ రాసి ఆ నోట్బుక్ని నానో బనానాకి ఇచ్చి ఆన్సర్స్ రాయమంటే మీ హ్యాండ్ రైటింగ్లోనే మొత్తం రాసేస్తుంది.
నానో బనానా, ఇది ఏదో బాగుంది, ఇది బాగుంది.
బాగుంది కానివ్వండి, అంటే దాన్ని మీరు ఎలా చూడొచ్చు, చెక్ బుక్లో మరి మీ సైన్ అలాగే అవ్వచ్చు.
హోంవర్క్ చేయకుండా పిల్లలు స్టార్ట్ చేస్తారు. నేను స్కూల్ పిల్లల గురించి ఆలోచిస్తున్నా అండి హోంవర్క్కి.
అలాగే మీ మీ దస్తావేజుల్లో
కానీ అది ఫ్యాక్ట్ చెక్ చేసుకోవచ్చు కదండి తర్వాత.
అదేనండి, ఇక్కడ చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే, ఈ రోజున్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటి అంటే ఏఐతో చేసిన ఇమేజా కాదా అని చెప్పడం చాలామందికి తెలియదు అసలు. అంటే అది
కానీ ఐడెంటిఫికేషన్ ఈజీయే కదండి, తలుచుకుంటే చేయొచ్చు కదా.
ఖచ్చితంగా చేయొచ్చండి. సో అది మనం అది కూడా మనం ఒకసారి చూద్దాం.
అది చెప్పండి ఒకసారి.
అంతకుముందు అయితే మనం ఏంటంటే రకరకాల టూల్స్ వాడాల్సి వచ్చేది, ఈ ఇమేజ్ ఒరిజినల్ కాదా తెలియాలి అన్నా, ఈ వీడియో ఒరిజినల్ కాదా తెలియాలి అన్నా.
అవును, తెలియాలంటే.
ఇప్పుడు మీకు అసలు ఏ టూల్ అవసరం లేదు. గూగుల్ జెమినీలోకి వెళ్ళి ఇక్కడే ఫోటో అప్లోడ్ చేసేయండి.
ఆహా,
మీరు ఏ ఫోటో కావాలంటే ఇందా ఇందా నేను మీకు చేసిన తమ్నీల్ కూడా చూడవచ్చు కావాలంటే.
ఏ ఫోటో ఆ ఫోటో. ఓ
ఇదిగోండి, is this A I generated అంతే. ఎంతమించి మనం ఇంకేం అడగాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. ఈ పిక్ ఇచ్చేయాలి, is this A I generated or not అంటే అయిపోయింది, వచ్చేస్తుందండి. ఇప్పుడు ఎంతసేపట్లో వస్తుంది?
డీటెయిల్ ఆన్సర్ వచ్చేస్తుంది జస్ట్ వన్ వన్ మినిట్లోపే.
వన్ మినిట్లో అనాలిసిస్ చేస్తుంది.
ఇదిగోండి, చాలా డీటెయిల్ అనాలిసిస్ చేస్తుంది. వీడియో కూడా ఈవెన్ మీరు ఒక టెన్ ట్వంటీ సెకండ్ వీడియో ఇస్తే కూడా ఇదిగోండి.
అవునా? ఆహా, వీడియోని కూడా based on the synth I D watermark detection I can determine that most of this image was either edited or generated. ఏఐతో చేసేసారని చెప్తుంది.
సో ఇది చాలామంది తెలియదండి. అంటే ఏంటంటే ఇది ఒరిజినల్ కాదా. ఇప్పుడు వీడియోలు చాలామంది ఏం చేస్తున్నారు అంటే,
ఒరిజినల్ ఒరిజినల్ అని చెప్పేస్తుందా? ఓకే.
ఇప్పుడు చాలామంది ఏంటంటే వీడియోస్ చూసి ఇది నిజం అనుకుని కూడా షేర్ చేస్తున్నారు గబగబా.
అవును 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 కరెక్ట్.
సో ఇప్పుడు ఈ మీకు ఏది డౌట్ ఉన్నా స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ ఇచ్చి అడగచ్చు. ఈవెన్ వీడియో స్క్రీన్ షాట్ తీసి కూడా ఇక్కడ ఇచ్చి అడగచ్చు. ఇది తెలియక చాలామంది లాస్ అవుతూ ఉన్నారు.
అవును అవును కరెక్ట్.
మీకు రీసెంట్గా స్విగ్గీ జొమాటోలో కూడా ఇప్పుడు స్విగ్గీలో రీఫండ్ ఆప్షన్ ఉంది.
అవును, రీఫండ్ ఆప్షన్ వచ్చింది,
చాలామంది ఏం చేస్తున్నారంటే ఐటమ్స్ కొంటున్నారు, కొన్న తర్వాత అవి గూగుల్ నానో బనానాకి దీనిలో అప్లోడ్ చేసి డ్యామేజ్ అయినట్టుగా
క్రియేట్ చేస్తా. మొన్న ఈ మధ్యన ఒక అతను చేశాడు కదండి అలాగే.
ఎక్స్ది ఎక్స్ది చేసి రీఫండ్ చేసి మొత్తం అన్నీ చూపించాడు.
అదొకటి ప్రజెంట్ ఇంకా
ఇంకొక అతనండి నేను చూశాను, అతను ఫే చెయ్యి ఇచ్చాడు. చెయ్యి ఇచ్చి నాకు గాయమైనట్టుగా ఇమ్మంటే ఫేక్ గాయాన్ని ఇచ్చింది. బైక్ మించి పడిపోయానని హెచ్ఆర్కి ఫోన్ చేసి ఈ పిక్ పెట్టేసి, అదే ఏఐ ఇచ్చిన పిక్ పెట్టేస్తే లీవ్ శాంక్షన్ చేయించుకున్నాడు.
లీవ్ లీవ్ శాంక్షన్ చేస్తున్నారు ఉన్నారండి.
వాళ్ళు కూడా కనుక్కోలేకపోయారు, హెచ్ఆర్ టీం కూడా కనుక్కోలేకపోయింది.
లేదండి, అదే చాలా అంటే ఇప్పుడు చాలామందికి అసలు ఇలా వాడతారని కూడా అనుకోవట్లేదండి. ఆధార్ కార్డు జనరేట్ చేస్తుంది.
అబ్బా, కానీ ఆధార్ ఒరిజినల్ కాదు కదా, తర్వాత తెలుస్తుంది అది.
మీరు ఒక చిన్న అది ఇప్పుడు మనం బస్సెస్లో మీరు ఆధార్ ఉంటే వెళ్ళొచ్చు.
ఇంక తర్వాత అదేలేండి.
ఇప్పుడు నా దగ్గర ఆధార్ లేదు. మామూలుగా అయితే ఒకప్పుడు,
ఫ్రీ బస్ కా మీరు అనేది? ఓకే.
ఇప్పుడు జనరల్గా ఏంటండి, ఒకప్పుడు ఏంటంటే ఆధార్ చేయాలి అన్నా కూడా ఎక్కడ చేయరు.
చేయరు, సెంటర్కి వెళ్ళాల్సిందే.
అది అదొక క్రైమ్ కాబట్టి మ్యాక్సిమం ఎవరు ఫేక్ చేయాలన్నా కూడా గబాలను చేసేది ఎక్కడ ఉండదు.
అవును అవును కరెక్ట్.
ఇప్పుడు ఏమైపోయింది, ఇలాంటి టూల్స్ వల్ల ఫోటో ఇచ్చేసి ఆధార్ కార్డ్ అంటే జనరేట్ చేసేస్తుంది, పాస్పోర్ట్ జనరేట్ చేస్తుంది, పాన్ కార్డ్ జనరేట్ చేసేస్తుంది. సో రాబోయే రోజుల్లో అతిపెద్ద థ్రెడ్ అయితే ఉందండి దీంతో.
ఉంది.
అందుకని ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎగ్జైట్ అవ్వకుండా ఇప్పుడు ఇందా మనం చూపించినట్టుగా ఖచ్చితంగా మీరు ఇది ఇవ్వకుండా ఎక్కడ హైదరాబాద్ బ్లాస్ట్ అయింది అనగానే వెంటనే షేర్లు కొట్టకుండా ఫస్ట్ అది క్రాస్ చెక్ చేసుకున్నాక మాత్రమే షేర్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఈరోజు ఉంది.
నిజమేంటి అనేది తెలుసుకుంటే చేస్తే ప్రాబ్లమే ఉండదు.
సో అట్లా నానో బనానా ప్రో మోడల్ ఏదైతే ఇమేజ్ మోడల్ ఉందో గూగుల్ వాళ్ళది, అరాచకం. ఇంకా అసలు మీకు అంటే ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క ఎగ్జాంపుల్ ఎట్లా అంటే మనం ఒక కంప్లీట్ డిజైన్స్ ఎలాంటివైనా చేసేసేయచ్చు. ఇంకా మీకు ఎక్స్రే ఇచ్చి ఆ ఎక్స్రేలో ఇష్యూస్ని ఐడెంటిఫై చేస్తుంది. ఇప్పుడు చాలామంది అవన్నీ కూడా కేస్ స్టడీస్ పెడుతూ ఉన్నారు ట్విట్టర్లో వాటిల్లో. ఎక్స్రే ఇచ్చి అది డాక్టర్ ఇచ్చింది, ఆల్రెడీ డాక్టర్ ఇచ్చింది ఇది ఇచ్చింది రెండు మ్యాచ్ అవుతున్నాయండి.
ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చెప్పండి.
డాక్టర్ ఇచ్చింది గూగుల్ జెమినీ ఇచ్చింది కూడా మ్యాచ్ అవుతుంది.
ఆహా,
ఇప్పుడు నేను ఏంటి బేసిక్గా అందరూ మీరు డాక్టర్ల బదులు ఇది వాడండి అని చెప్పట్లేదు, మీకేంటంటే చూసుకోవడానికి చాలామంది వాడుతున్నారు, అలాంటివి కూడా దీంతో అవుతున్నాయండి.
అదే అదే అదేలేండి, చెక్ చేసుకునేకి.
సో మీకు ఏంటంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేస్ స్టడీస్ ఉన్నాయండి.
ఓకే,
ఎన్ని రకాల కేస్ స్టడీస్ అంటే ఇదిగోండి ఇన్ఫోగ్రాఫిక్స్ కానివ్వండి, అసలు మొత్తం ఏ టాపిక్ గురించి కావాలి అన్నా కూడా డీటెయిల్గా రాసేస్తుంది. ఇప్పుడు ఇదిగోండి ఒక ఒక పర్సన్ ఇచ్చి పర్సన్ గురించి అడగచ్చు, ఒక కార్ ఇచ్చి కారు మొత్తం అన్ని పార్ట్స్ గురించి కావాలంటే కూడా ఆ ఇమేజ్ తయారు చేసేస్తుంది.
మినిట్స్లో. ఆహా, ఓ కార్ పార్ట్స్ అన్ని ఇచ్చేసి
ఏ ఇమేజ్ ఇచ్చినా మీకు ఏ యాంగిల్లో కావాలనుకున్నా కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఇక మీకు అంటే ప్రతి బిజినెస్కి యూజ్ అవుతుంది. ఇక నేను ఏంటంటే రెండు రకాలుగా ఆలోచించుకోవచ్చు.
యూజ్, బిజినెస్కి యూజ్ అవుతుందండి.
ఇప్పుడు చూడండి, ఈ ఫోటో ఇచ్చి ఇదే ఫోటో పైనుంచి ఎలా ఉంటుంది అంటే చూడండి, ఈ బిల్డింగ్ పైనుంచి ఎలా ఉంటుంది అంటే యా మీకు ఇట్లా కంప్లీట్గా అండి, అంటే ఏది ఇచ్చినా కూడా మనం దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేలా చేయొచ్చు.
అదే అదే. ఆహా, ఎలా ఉంటుందంటే అది చూపించింది.
ఇవన్నీ కూడా కంప్లీట్ దీనిలోనే చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఒక బిల్డింగ్ ఒక ఇది ఇచ్చి దాని స్ట్రక్చర్ దాని స్ట్రక్చర్ చూడండి.
నానో బనానా.
సో ఇదంతా.
అమ్మో బనానా ఎంత పని చేసావే, ఎంత పని చేస్తున్నావే అనాలేమో. మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.